అన్నగారు నమస్తే.
అన్న నమస్తే నమస్తే.
అన్న ఇటు చూడు.
అన్నగారు నమస్తే.
అన్నగారు నమస్తే. Thank you.
First of all నా కోసం కష్టపడి అందరూ నన్ను నమ్మి ఓటేసిన వాళ్ళందరికీ పేరు పేరున చాలా కృతజ్ఞతలు. నాతో పాటు కష్టపడ్డ ప్రతి ఒక్కరికి నేను నా శిరస్సు వంచి ధన్యవాదాలు చెప్తున్నాను.
పైకి లాడుతూ.
నాతో పాటు నా ప్యానల్ ఎవరెవరైతే విన్నైన్లో మడికొండ నుంచి బరిగేల శ్రవణ్, వర్ధన్నపేట నుంచి భానుప్రసాద్, ఐనవోలు నుంచి సుధీర్, పర్వతగిరి నుంచి వినయ్, అలాగే హసన్పర్తి నుంచి వీర సుధాకర్, జనరల్ సెక్రటరీస్ తరుణ్, మన వరుణ్ గడ్డం వరుణ్, ఇంకా పేరు పేరున చాలామంది ఉన్నారు. వర్ధన్నపేట ఆవుల పవన్, అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ అండి. ఇక్కడే కాదు, త్రూఅవుట్ స్టేట్ ఎక్కడెక్కడ అందరు విన్నర్లో మా శివచరణ్ రెడ్డికి కూడా మేమందరం హార్ట్ఫుల్గా కంగ్రాచులేట్ చేస్తున్నాము.
ఇదే కాకుండా విన్ అయిన తర్వాత ప్రతి ఎమ్మెల్యే గారిని కలిసి వారి యొక్క సజెషన్స్ తీసుకొని మేము ఇక ముందు ఎలా వర్క్ చేయాలి, ఏం చేయాలి, వాళ్ళకి ఎక్కడెక్కడ హెల్ప్ కావాలి, గ్రౌండ్ వర్క్లో మేము ప్రతి చోట పాల్గొని మా ప్రతి పథకం కూడా సక్సెస్ఫుల్ అవ్వడానికి, రేవంత్ రెడ్డి గారి కృషిని ఇంకా ముందు తీసుకోవడానికి, మా సీఎం రేవంత్ రెడ్డి గారి కృషిని ఇంకా ముందు తీసుకెళ్ళడానికి ప్రతి చోట ప్రతి సెకండ్ మేము కష్టపడడానికి యూత్ కాంగ్రెస్ ఎప్పుడు ముందు ఉంటుందని నేను ప్రామిస్ చేస్తున్నాను అందరి తరఫున.
యూత్ వాళ్ళకి మీరు ఇచ్చే సందేశం ఏంటి?
యూత్ వాళ్ళకి ఇవాళ రేపు చాలా వరకు మనం చూస్తున్నాం డ్రగ్ అడిక్షన్ చాలా ఎక్కువ ఉందండి. టువర్డ్స్ ఇది అదొకటే కాకుండా ఇంకా గత 9 ఇయర్స్లో అందరు కూడా ఆల్కహాలిజంకి బాగా అడిక్ట్ అయి ఉన్నారు. అవన్నీ కూడా దూరం చేయడానికి మా ఫాదర్ ఒక ప్రీవియస్గా స్పోర్ట్స్ మ్యాన్ అని, అలాగే దాని తర్వాత కమిషనర్ అయ్యి స్పోర్ట్స్ ద్వారా ఎస్ఐగా రిక్రూట్ అయ్యి దాని తర్వాత కమిషనర్ వరకు వెళ్ళి దాని తర్వాత ఎమ్మెల్యే అయ్యిండు. సో స్పోర్ట్స్ కి డైవర్ట్ చేయడానికి అందరినీ కూడా నా 100% అక్కడ ప్రజెన్స్ ఆఫ్ మైండ్ నుంచి అందరినీ కూడా దాని నుంచి డైవర్ట్ చేసి స్పోర్ట్స్ వైపు తిప్పడానికి మేమందరం కూడా ఖచ్చితంగా కష్టపడి చేస్తాం.
మొట్టమొదటిగా యూత్కు మీరు ఏం చేయదలుచుకుంటున్నారు?
మొట్టమొదట ఇప్పుడు యూత్ అందరినీ కూడా సెట్ చేయాలండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము వారి యొక్క స్కాలర్షిప్స్ కూడా చాలామందికి అందలేదని మేము ఎలక్షన్ అప్పుడు తిరిగినప్పుడు ప్రతి ఒక్కరి బాధ కూడా మాకు చెప్పడం జరిగింది. సో మా స్టేట్ ప్రెసిడెంట్ ఎవరైతే ఇప్పుడు ఎలక్ట్ కాబోతున్నారో శివచరణ్ రెడ్డికి ఫస్ట్ అదే అడిగి స్కాలర్షిప్ కూడా అందరికి అందేలాగా ఫస్ట్ మేము చూడడానికి 100% ట్రై చేస్తాం.
మీ ఇంట్లో నాన్నగారు ఎమ్మెల్యే, మీరు యూత్ ప్రెసిడెంట్ అయ్యారు, ఎలా అనిపిస్తుంది?
సో అంటే రెండు కూడా ఎలక్టెడ్ పోస్ట్ అండి. సో మేము కష్టపడి, మా డాడీ కూడా ఎప్పుడు, నాన్నగారు ఎమ్మెల్యే గారు ఎప్పుడు కష్టపడి పైకి వస్తేనే ఏదైనా ఉంటుంది అని చెప్తారు. హార్డ్ వర్క్ నెవర్ ఫెయిల్స్ అని చెప్తారండి. సో అదే నేను ఫాలో అయ్యి ఒకటే ఇంట్లో ఫస్ట్ ఎమ్మెల్యే ఎలక్షన్స్లో పనిచేసి, దాని తర్వాత ఎంపీ ఎలక్షన్స్లో కూడా బ్యాక్ ఎండ్లో పనిచేసి, ఇప్పుడు నా యొక్క ఈ పోస్ట్ కోసం నా కోసం కష్టపడ్డ అందరు కూడా కష్టపడ్డందుకు మా ఇంట్లో 2 పోస్టులు వచ్చినందుకు నేను చాలా సంతోషంగా ఉన్నాను. నాతో పాటు మా ఫ్యామిలీ, మా పెద్ద డాటర్, నా చిన్న డాటర్, మా వైఫ్, మా అక్క, చెల్లి అందరు కూడా చాలా సంతోషంగా ఉన్నారు.